అందరికీ నమస్కారం నా పేరు దాసరి రమణయ్య డిస్టిక్ ఎక్సైజ్ మ్యాన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కడప ఈరోజు అనగా పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు జనరల్ బాడీ మీటింగ్ సిఎస్ఐ హై స్కూల్ రోడ్డు నందు జరిగింది ఇందులో ఉమ్మడి జిల్లాలైనటువంటి అన్నమయ్య కడప జిల్లా ప్రతినిధులు అందరూ పాల్గొనడం జరిగింది ఇందులో మేము చేయవలసిన పనులు పెండింగ్ ఉండే పనుల గురించి చర్చించడం జరిగింది అందులో ముఖ్యముగా మన మాజీ సైనికులకు కడప జిల్లాలో అన్నమయ్య జిల్లాలో ఎక్కడైతే ఎవరికైతే ప్రభుత్వము ఇళ్ల స్థలాలు ఇస్తామని గత పది సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయి ముఖ్యంగా ఒక మాజీ సైనికు కావాల్సింది ఐదు ఐదు ఎకరాల భూమి ఒక ఐదు సెంట్ల స్థలము ఇల్లు కట్టుకోవడానికి దాని గురించి మేము దీర్ఘంగా సుదీర్ఘంగా చర్చించాము ఈరోజు ముఖ్యంగా కొంతమంది ఆయా తాలూకాల నుంచి మండలాల నుంచి కంప్లైంట్స్ వచ్చాయి మాకు భూ సమస్యల గురించి ఒకరి పేరు మీద ఒక మాజీ సైనికుని మీద ఉండే భూ భూమి ఒక సివిలేను ఆక్రమించుకుంటున్నారు అవి కూడా త్వరలో మేము తెలియపరుస్తాము మీకు ఇంకొకటి కోర్టు విషయాలు ఎవరికైనా మాజీ సైనికునికి కడప జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉంటే అన్నమయ్య కడప జిల్లాలో కోర్టు సమస్యలు ఏవైనా ఉంటే అవి కూడా మేము పరిష్కరిస్తాము రీసెంట్గా మేము లీగల్ వాలంటీర్స్ ప్రోగ్రామ్ వెళ్ళాము లీగల్ వాలంటీర్ జిల్లా ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ సెక్రటరీ బాబా ఫక్రుద్దీన్ సార్ అడ్వైజ్ మేరకు మాకు బాలల హక్కుల గురించి ఆయన వివరించడం జరిగింది దాంట్లో మేము ప్రతి తాలూకా నుండి ఒక ప్రెసిడెంట్ని ఎన్నుకోవడం జరిగింది ప్రతి ఒక్క కోర్టు నుండి ఒక వ్యక్తిని ఎన్నుకోవడం జరిగింది ఎక్సర్వీస్ మెన్ను దాని మీద మేము పారా లీగల్ వాలంటీర్గా మేము సేవ చేస్తున్నాము ఆల్రెడీ సేవ చేస్తూనే ఉన్నాము అండర్ ఆఫ్ బాబా పక్రుద్దీన్ జడ్జి సాబ్ అండర్లో ఇంకొకటి పర్సనల్ ప్రాబ్లమ్స్ చాలామందికి ఉమ్మడి జిల్లాలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాజీ సైనికులకు వాళ్ళ పర్స పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తానని ఈ మీడియా సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను ఈ మీటింగ్లో కొంతమంది మాజీ సైనికులు వయసు అయిపోయి విశ్రాంతి సమయంలో ఉన్నవారి ప్లేస్లో కొత్త కొత్త వారిని ఎన్నుకోవడం జరిగింది ఈ జనరల్ బాడీ మీటింగ్లో వారి పేర్లు ఈ విధంగా ఉన్నవి ఫస్ట్ హానబుల్ ప్రెసిడెంట్ క్యా హానరీ కెప్టెన్ ఎస్ఎస్ రాముడు గారు ప్రెసిడెంట్ అయినటువంటి నేనే డి రమణయ్య జనరల్ సెక్రటరీ బివి రెడ్డి ట్రెజరర్ డి కిరణ్ కుమార్ గారు వైస్ ప్రెసిడెంట్ హానరీ కెప్టెన్ జి జానకిరామ్ గారు సుబీదార్ టి అజ్మల్ ఖాన్ గారు హవల్దార్ బి గురప్ప గారు అసోసియేటెడ్ సెక్రటర్ జి బాలాజీ గారు లీగల్ అడ్వైజర్ సుబీదార్ ప్రసాద్ గారు ఈయన అడ్వకేటు ఆర్మీ నుంచి రిటైర్ అయ్యి వచ్చి ఆయన అడ్వకే అడ్వకేట్గా పనిచేస్తున్నారు వారు మాకు లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తామని హామీ ఇచ్చారు ఈ సందర్భంగా జాయింట్ సెక్రటరీస్ ఎన్నుకోవడం జరిగింది హవల్దార్ సుదర్శన్ రెడ్డి గారు హవల్దార్ డీబీ గుర్ర గుర్రన్న గారు హవల్దార్ డిబి గంగన్న గారు సుబీదార్ ఆర్ నాగరాజ్ గారు బషీర్ మునిషా గారు షేక్ సునియా బేగం గారు ఎం సుబ్రహ్మణ్యం గారు జి శ్రీనివాసరాజురావు గారు జంధ్యాల జయరామ్ గారు కె కరుణాకర్ గారు వీళ్ళు జాయింట్ సెక్రటరీగా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది అడ్వైజరీ బోర్డులో నూతనంగా చేర్చుకున్న సభ్యుల పేర్లు ఇలా ఉన్నాయి సుబిదార్ ఎస్ కృష్ణారెడ్డి గారు హవల్దార్ బి పుల్లారెడ్డి గారు హవల్దార్ ఎల్ చంద్రమోహన్ రెడ్డి గారు హవల్దార్ నాగభూషణం గారు హవల్దార్ శివ గంగయ్య గారు వీరు ఈరోజు అడ్వర్టైజ్మెంట్ బోర్డులో వీళ్ళని ఎన్నుకోవడం జరిగింది మాకు ఏమైనా సమస్యలు ఉన్నా ఇందు మూలంగా మేము ఈ మీడియా మూల మూలంగా మేము తెలియజేయడం ఏమిటంటే మాకు మూడు సమస్యలు ఒకటి ఇంటి సమస్య రెండు భూ సమస్య మూడు కోర్టు సమస్యలు ఇవి ఏమైనా ఉన్నా కూడా మేము ప్రాపర్ త్రూ ఛానల్ జిల్లా సైనిక బోర్డు తు ప్లస్ కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది మాకు ఏ సమస్యలున్నా జిల్లా సైనిక బోర్డు త్రు వెళ్ళి జిల్లా కలెక్టర్ గారిని కలిసి మా సమస్యలను వివరించి మా పరిష్కారానికి ఒక దారి చూపమని కలెక్టర్ గారిని వేడుకోవడం జరుగుతుంది ఇలాగే ఫ్యూచర్లో ఏదైనా సమస్యలుంటే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా ప్రతి మాజీ సైనికుని నేను విన్నవించుకుంటున్నాను थँक्यू वेरी मच जय हिंद इथे जनरल सेक्रटरी सर.